సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి కొన్ని మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆధ్యాత్మికంగా ఉజ్జీవాన్ని ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం. ముఖ్యంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచిగా ఉత్తీర్ణులై నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గ్రూప్ 2, DSC, అలాగే బ్యాంక్ ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి, బలపరచండి ప్రభువా. విదేశాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యం ఇవ్వండి, శక్తినివ్వండి. అలాగే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, వారికి కూడా చక్కని జ్ఞానం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. హాస్టల్లో ఉండి చదువుతున్న బిడ్డలందరికీ మీ జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ప్రభా మీరే స్వస్థత ఇచ్చి నడిపించమని. అయ్యా, వివిధ సంఘాల్లో ఉన్న ప్రతి బిడ్డను, ప్రతి విశ్వాసిని, సకల పరిశుద్ధులకును మీ కాపుదల ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. నిన్నటి వరకు మనం కీర్తనలు 7 అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు 8వ అధ్యాయం యొక్క ఉపోద్ఘాతాన్ని మనం కొద్దిగా చూద్దామండి. 8వ అధ్యాయం ప్రారంభంలో కీర్తన భాగానికి పైన ప్రధాన గాయకునికి గిత్తీత్ రాగమును బట్టి పాడదగినది దావీదు కీర్తన. ప్రధాన గాయకునికి రాస్తూ ఉన్నాడు. గిత్తీత్ అంటే అర్థం గాతు సంబంధమైన అని అర్థం అండి. గిత్తీత్ రాగమును బట్టి పాడదగింది అంటున్నాడు. కీర్తనలో 8వ అధ్యాయం, 81వ అధ్యాయం, 84వ అధ్యాయం అనే వాటి యొక్క రాగం పేరు ఇది, గిత్తీత్ రాగము అంటే. ఆ రాగము వేరొక రాగముగా మూల భాష వల్ల మనకి తెలుస్తూ ఉంది. అలాగే తెలుగు బైబిల్లో గాతు రాగము, గిత్తీత్ రాగము అనేటువంటివి మనకి కనిపిస్తూ ఉంటాయండి. అంటే దీని యొక్క మూలపదం గిత్తీత్ అనేటువంటి దానికి మూలపదము గాతు అనేటువంటి ఒక పేరుకి స్త్రీ లింగాన్ని ఆ రూపంగా మార్చి గిత్తీతు మీద అని అర్థం వచ్చుట చేత అది రాగం పేరు మాత్రమే కాక గాతులోని వాయిద్యములను సూచిస్తూ వాటితో పాడదగినది అనేటువంటి అర్థం ఇచ్చేటట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇంకా కొంతమంది ఇది గిత్తీయుల రాగములలో ఒకటి అని అనుకుంటూ ఉన్నారు. గాతు అనే పదానికి ద్రాక్ష గానుగ అని అర్థం. కావున ద్రాక్ష గానుగ ఆడించేటప్పుడు పాడేటువంటి రాగమని మరికొందరు చెబుతూ ఉంటారు. అంటే కోత పండుగప్పుడు ద్రాక్ష ద్రాక్ష గానుగ నుండి వచ్చేటువంటి ఆ ద్రాక్ష వాటి గురించి అక్కడ ఆ రాగమును బట్టి పాడదగిందని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కోత పండుగ సమయాల్లో ఈ కీర్తన పాడతారనే విషయాన్ని, అంటే ఎప్పుడు పాడతారనేది మనకి పైన ఉన్నటువంటి గిత్తీతి రాగమును బట్టి పాడతగింది అని మనకు అర్థమవుతూ ఉంది. ఈ కీర్తన ఏ సందర్భంలో రాయబడింది అని అంటే, దావీదు గొల్యాతు కథ మనకు బాగా తెలుసు పాత నిబంధనలో అండి. ఇది చాలా ఆసక్తికరమైంది. ఆ సమయంలో మిగిలిన వారందరూ కూడా యుద్ధం చేయడానికి, ఆ ఫిలిస్తీన్లతో గొలియాతు యుద్ధం చేయడానికి భయపడుతూ ఉంటే దావీదు మాత్రం ముందుకొచ్చి యుద్ధం చేయగలిగాడు. గొలియాతుని నేల కొరిగించేలా చేశాడు. కాబట్టి రాజుగారి ఆస్థానంలో సితారా వాయించే ఉద్యోగం దొరికింది దావీదుకి. సౌలు మనసు బాగా లేనప్పుడు దావీదు సౌలు ఎదుట సితారా వాయించేవాడు. బహుశా ఈ సమయంలోనే దావీదు కీర్తన రాసి ఉండొచ్చు. ప్రధాన గాయకునికి అని మాట మనం అంటే 9వ కీర్తన పైన కూడా మనం ఈ మాటలు మనం చూస్తాం. ముతలబ్బేను అనే మాట, ప్రధాన గాయకుడైన ముతలబ్బేను అనేటువంటి రాగం, వాటి గురించి మనం చూస్తాం. యాక్చువల్గా 9వ కీర్తనలో రాయబడిన అవి 8వ కీర్తనకు సంబంధించినవిగా మనం చూడొచ్చండి. దావీదు రాజైన తర్వాత రాజు యొక్క ఆస్థాన గాయక బృందం కొరకు పాటల జాబితాను సిద్ధం చేస్తున్నప్పుడు ఈ కీర్తన ఆ పాటల జాబితాలో కలుపుతూ ఈ మత్లబేను అని రాసినట్టుగా మనం చూస్తున్నాం. దానికి హీబ్రూ భాషలో ఒక శూరుని మరణం అని భావం. ఇది గొలియాతు గురించి చెప్పినటువంటి సాంప్రదాయం అని కూడా చెప్పుండొచ్చండి. రెండు సైన్యాల మధ్య నడిచిన శూరుని మరణానికి సంబంధించిందని దానిలో రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథం 17:4లో రాయబడినటువంటి దావీదు గొలియాతు నుంచి ప్రత్యక్షమైన ఇది నిదర్శనమని పండితులు చెబుతూ ఉంటారు. సూర్యుడు అనే మాటకి హీబ్రూ బైబిల్లో లేదా హీబ్రూ భాషలో రెండు సైన్యాల మధ్య నడిచినవాడు అని రాయబడింది. రెండు సైన్యాల మధ్య ఉన్న ఎవరికీ చెందని లోయలో గాతువాడైన గొలియాతు నడిచాడు. ఈ 8వ కీర్తన యేసుప్రభు యొక్క రెండవ రాకడకి ప్రవచనాత్మకమైన కీర్తనగా కూడా మనం చూడొచ్చండి. ఈ లోకంలో మృగమనబడే మరొక శూరుని చూడబోతుంది. అతని ముందు ఇశ్రాయేలు శక్తిహీనమైపోతుంది. వాడు రెండు శిబిరాల మధ్య నిలిచి దేవుని దూషించి ఆయన ప్రజలతో యుద్ధం చేస్తాడు. అయితే గొప్ప దావీదు యొక్క గొప్ప కుమారుడు అనగా ప్రభు యేసుక్రీస్తు చేతి సహాయం లేకుండా తీయబడిన రాయిగా మనం చూస్తూ దేవదూషకుడైన శూరునితో యుద్ధం చేస్తాడు.
వాడు క్షణంలోనే మృగము నేలకూలుతాడు. కొనురెప్పపాటులో సాతాను యొక్క శూరుడు నశించిపోతాడు. కాబట్టి ఈ కీర్తన శూరుని మరణం అని అర్థం వచ్చేటట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి శూరులకే శూరుడైనటువంటి దావీదు చేత సౌలు ముందర పాడినప్పుడు అతనిలో రేగుతున్నటువంటి అసూయ అనేటువంటి పిశాచి పారిపోయింది. ఆ సమయంలో ఈ కీర్తన రాసినట్టుగా శూరుని మరణం అనేటువంటి టైటిల్ ఇవ్వచ్చండి ఈ యొక్క 8వ కీర్తనకి. మొదటి వచనం, యెహోవా మా ప్రభువ, ఆకాశములలో నీ మహిమను కనపరుచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. గొలియాతు దావీదుని చూసినప్పుడు హెబ్రీయులు తమ తరపున తనలాంటి శూరునితో చిల్లపిల్లాన్ని పంపించారని తలంచి దావీదు తన దేవతల పేరట గొలియాతు తన దేవతల పేరట దావీదుని శపించాడు. దావీదు అంటున్నాడు, నువ్వు కత్తి తీసుకుని ఈటే బల్లెము ధరించుకుని నా మీదకు వస్తున్నావని గొలియాతు మాట్లాడితే, నా మీదకు వస్తున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదకు వస్తున్నాను అని జవాబిచ్చాడు. అంటే దావీదు గొలియాతుని ముందే తన ఆలోచనల్లోనూ దేవుడు తనతో ఉన్నాడు, యుద్ధం యెహోవాదే అని చెప్పి తన ఆలోచనలోనే ముందు జయించేశాడు. అందుకే యెహోవా నామము భూమి మీద ప్రభావం కలిగిన నామము, పరలోకములో ఆయన నామము మహిమ కలిగిన నామము, అంత గొప్ప నామము. ఆకాశములో దేవుని మహిమను కనపరిచేటువంటి దేవుడు, భూమి అందంతటా దేవుని నామము ఎంత ప్రభావము గలది అంటే దేవుని నామం భూమి మీద ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట ప్రతి దేశంలో క్రైస్తవులు అనేటువంటి వారు ఉన్నారు. అలాగే వారి యొక్క దేవుని ప్రభావం ఎంత గొప్పదో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుణ్ణి, ఆ సృష్టిని ఆయన తన సార్వభౌమాధికారాలతో క్రమమైన రీతిలో నడిపించే తీరును ప్రశంసిస్తూ రాసినటువంటి స్తుతి కీర్తనగా ఈ కీర్తన మనం చూడొచ్చండి. ఈ కీర్తనలో రెండు ప్రధానమైన అంశాలు ఉంటాయి. ఒకటి, నక్షత్రాలతో నిండిన ఆకాశ విశాలములో కనిపించేటువంటి దేవుని మహిమ. రెండవది, ఆ మహిమోన్నతుడు అతి అల్పుడైన మానవుణ్ణి వ్యక్తిగతంగా జ్ఞాపకం చేసుకోవడం అనేది. ఈ రెండూ కూడా ఈ కీర్తనలో ప్రధాన అంశాలుగా మనం చూడొచ్చండి. ఆదికాండం 1:1 ఆయన సృష్టికర్తగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అది యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను అని నిర్గమకాండం 20వ అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తాం. స్తుతి కీర్తన అని కూడా దీన్ని పిలుస్తామని చెప్పాం కదా. 19వ అధ్యాయంలో కీర్తన భాగం 1 నుంచి 6 వచనాలు, అలాగే 33వ అధ్యాయం 104వ అధ్యాయంలో కూడా మనం ఈ యొక్క విషయాన్ని మనం చూడొచ్చండి. 81వ కీర్తన, 84వ కీర్తన కూడా స్తుతి కీర్తనల గురించి మనం చూడొచ్చు. అలాగే 113:4లో యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. 148:13 అండి. అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక, ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. ప్రియులరా, దేవుడు ఆ రీతిగా తనను గొప్ప వ్యక్తిగా ఆయన మనం చూస్తూ ఉన్నాం. పరలోకములో ఆయనకి మహిమ కనిపిస్తూ ఉంది, భూమి మీద ఆయన ప్రభావం మనకి కనిపిస్తుంది. అంటే పరలోకములో దేవునిగా ఆయన అత్యున్నతమైన స్థానాన్ని చూస్తున్నాం. భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం ఇస్తూ తన బిడ్డలతో ఆయన ఉంటూ ఉన్నాడు. లూకా సువార్తలో 2వ అధ్యాయంలో 13, 14 వచనాల్లో మనం చూస్తే, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ప్రియులారా, దేవుని యొక్క ప్రభావం పరలోకములో ఆయన మహిమను కనుపరుస్తూ ఉంటాడు. భూమి మీద ఉన్న మనుషులలో సమాధానమిచ్చి మనుషులతో కూడా ఆయన సహవాసం చేయడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అంత గొప్ప దేవుణ్ణి మనం పరిశుద్ధుడిగా మనం ఆయన్ని ఆరాధిస్తే, పరిశుద్ధుడిగా ఆయన్ని గనక మనం పూజిస్తే తప్పనిసరిగా అంత మహిమ మనకు కూడా ఆపాదించి దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ఆ రీతిగా దేవుణ్ణి మనం కొలుద్దాం. ఆయన సృష్టికర్తగా మనం ఆయన్ని ఆరాధన చేద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.